వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్ష నేత రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. మద్యం అక్రమ కేసులో జూలై పంతొమ్మిదవ తేదీ ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. జూలై పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎంపీ మిథున్ రెడ్డి సిట్ అధికారుల ముందు ఆయన హాజరవటం జరిగింది. సిట్ అధికారులు మధ్యాహ్నం పన్నెండు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఆయన్ను విచారణ చేశారు. ఆ తర్వాత అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఆయనకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. జూలై పంతొమ్మిదవ తేదీ నుండి సుమారు డెబ్బై ఒక్క రోజులు ఎంపీ మిథున్ రెడ్డి జైలు జీవితం గడపడం జరిగింది. డెబ్బై ఒక్క రోజుల తర్వాత ఈరోజు సోమవారం ఏసీబీ కోర్టు ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. బెయిల్ మంజూరు చేస్తూ రెండు లక్షల రూపాయల పూచీకత్తుతో రెండు షూరిటీలతో ఆయనకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్పై విడుదల అవుతుండడంతో ఆయన అభిమానులు, వైఎస్ఆర్సీపీ నేతలు సంతోషాన్ని వెలబుచ్చుతున్నారు. మద్యం అక్రమ కేసులో తమ నేతను అన్యాయంగా అరెస్టు చేశారని తమ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నేతలు కూడా అంటున్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డికి మద్యం కేసులో ఎటువంటి సంబంధం లేదు. సంబంధం లేకపోయినప్పటికీ, ఆయన మంత్రిగా పనిచేయకపోయినప్పటికీ అన్యాయంగా తమ నేతను అరెస్టు చేశారని వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ న్యాయం గెలిచింది. వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్ష నేత రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు అవడంతో ఈరోజు అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఆయన విడుదలవటం జరుగుతుందని ఈ Video ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.